అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పబోయే స్టోరీ పేరు ప్రణయావేశం, పదిహేడవ భాగం. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తెలియచేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదామా? అంటే నీకు వసుధ మరదలా? ఆశ్చర్యంగా చూస్తున్న మధుకర్తో, హా, అతనికి ఇద్దరు పిల్లలు అని తెలుసు. కానీ డాడీ ఢిల్లీలో ఉండటం వల్ల, ఆ నారాయణ అమ్మని వద్దు అనుకోవటం వల్ల మేము ఎప్పుడూ అతని కుటుంబం గురించి ఆలోచించలేదు అన్నాడు దేవ్. ఆంటీ ఇలా బెడ్ మీద ఉండటానికి వసుధ కారణం అని చెప్పావు, అది ఎలా? అడిగాడు మధుకర్. అప్పుడే లోపలికి వచ్చిన దేవ్ తండ్రి జనార్దన్ రెడ్డి ఇద్దరినీ చూసి తన రూమ్కి వెళ్తుండగా దేవ్ వెళ్ళి తండ్రిని హత్తుకుని, నానా, ఇప్పుడైనా మీ గతం గురించి నాకు చెప్పండి ప్లీజ్ అన్నాడు దేవ్. అతను మౌనంగా కొన్ని క్షణాలు కొడుకుని ఆలింగనం చేసుకుని తనను తాను కుదుటపరుచుకుని, తెలుసుకోవటం వల్ల బాధ మాత్రమే మిగులుతుంది దేవా, అందుకే ఎప్పుడూ చెప్పలేదు అన్నాడు జనార్దన్ రెడ్డి. నానా, ఇప్పటికైనా తెలుసుకోవాలని ఉంది అన్న దేవ్ భుజం తట్టి కూర్చో అని చెప్పి ముప్పై సంవత్సరాల వెనక్కి వెళ్ళి జరిగింది చెప్పారు. గాయత్రి బెజవాడలోని కాలేజీలో డిగ్రీ చదువుతోంది. తన ప్రాణ స్నేహితురాలు వినీల. గాయత్రి తండ్రి భూపతి చౌదరి, తల్లి శకుంతల. వారికి నారాయణ, గాయత్రి, రేణుక ముగ్గురు పిల్లలు. నారాయణ పెద్దవాడు. హైదరాబాద్ లో ఉద్యోగం వచ్చింది. అప్పుడప్పుడు ఇంటికి వచ్చి కుటుంబంతో గడిపి వెళుతూ ఉంటాడు. గాయత్రి, వినీలకు సంగీతం అంటే పిచ్చి. అక్కడ పాట కచేరీలు జరుగుతున్నాయి. కాలేజీ ఎగరగొట్టి మరీ పార్ట్ టైం చేసేవారు. అలా మా ప్రముఖ వ్యాపారవేత్త అయిన ధనుంజయ రెడ్డి కొడుకుని ఒకసారి చీఫ్ గెస్ట్గా పిలిచిన కార్యక్రమంలో జనార్దన్ రెడ్డి చేతుల మీదుగా మొదటి బహుమతి అందుకుంటూ అతని దృష్టిలో పడింది ఇరవై సంవత్సరాల గాయత్రి. మొదటి చూపులోనే జనార్దన్ మనసు పారేసుకున్నాడు. గాయత్రిని మనసు నిండా నిలుపుకున్నాడు. ఆమె కాలేజీకి వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు ఫాలో అయ్యేవాడు. కొన్నాళ్లకు గాయత్రితో ధైర్యం చేసి మాటలు కలిపాడు. చూపులకు ఇట్టే ఆకట్టుకునే ఆకర్షణీయమైన రూపం జనార్దన్ సొంతం. అతనికి త్వరలోనే మనసులో స్థానం ఇచ్చింది గాయత్రి. ఇద్దరు ఒకరంటే ఒకరికి ప్రాణంలా మారారు. రెండు సంవత్సరాలు ఇద్దరు ఒకరి ప్రేమలో ఒకరు పూర్తిగా మునిగిపోయారు. ఒకరిని వదిలి ఒకరు ఉండలేని స్థితిలోకి వచ్చారు. ఒకరోజు లంచ్ బ్రేక్లో కాలేజీ బయట ఎదురుచూస్తున్న జనార్దన్ దగ్గరకు నవ్వుతూ వెళ్ళింది గాయత్రి. జనార్దన్ తన కారు డోర్ తెరిచి ఉంచాడు. ఆమె కూర్చోగానే ఊరు బయట ఉన్న తమ హోటల్ గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళాడు. ఏమండీ, నేను కాలేజీలో వదిలే సమయానికి వెళ్ళిపోవాలి చెప్పింది కంగారుగా. ఈరోజు నా పుట్టినరోజు. నీతో కలిసి కాసేపైనా సమయం గడుపుదామని వచ్చాను. ఇప్పుడు వెళ్తే నాలుగు నెలల వరకు ఊరికి రావటం కుదరదు చెప్పాడు. ఆమెను ఇంట్లోకి తీసుకువెళ్ళి సోఫాలో కూర్చుని, అదేంటి నాలుగు నెలలు ఎక్కడికి వెళ్తున్నారు? అడిగింది గాయత్రి కంగారుగా. నాన్నా, నన్ను చమురు సంస్థల పని తీరు గురించి తెలుసుకోవటానికి దుబాయ్ వెళ్ళి రమ్మన్నారు. రేపే ప్రయాణం. నేను నాలుగు నెలల తరువాత వస్తాను చెప్పాడు జనార్దన్. నాలుగు నెలలు మిమ్మల్ని చూడకుండా వుండాలంటే కష్టమండీ అని అతని భుజంమీద వాల్చింది గాయత్రి తల. ఈలోపు నీకు పరీక్షలు అయిపోతాయి కదా గాయత్రీ! నేను వచ్చాక మీ ఇంట్లో మాట్లాడి నిశ్చితార్థం చేసుకుందాము అని చెప్పాడు జనార్దన్. ఇంట్లో మన కులాలు వేరని ఒప్పుకోరేమో అండీ నాకేదో భయంగా వుంది అని చెప్పింది గాయత్రి. భయపడకు. మీ ఇంట్లో ఒప్పుకుంటే మంచిది. ఒప్పుకోకపోతే కూడా నష్టం లేదు. మన పెళ్ళికి మా ఇంట్లో ఎటువంటి అభ్యంతరమూ లేదు. నువ్వు ధైర్యంగా వుండు అంటూ ఆమెను ఒడిలోకి తీసుకుని నా పుట్టినరోజు బహుమతి ఏంటి? అడిగాడు ప్రేమగా ఆమె కనులలో చూస్తూ. నా దగ్గరకు నేను తప్ప మీకు ఇవ్వటానికి ఏముందండీ అని చెప్పింది. అతను తన పాకెట్లో నుంచి ఒక హృదయాకారం లాకెట్టు వేసిన చైన్ తీశాడు. ఇది నీ కోసం ప్రత్యేకంగా చేయించాను గాయత్రీ! ఈ లాకెట్టు తెరిచి చూడు అన్నాడు జనార్దన్. ఆమె ఆ లాకెట్టుని తెరిచి చూసింది. ఆమె ఫోటో, అతని ఫోటో పెట్టి వున్నాయి. చాలా బాగుందండీ అని మురిసిపోయింది. అతను ఆమె మెడలో గొలుసు వేశాడు. ఇది చూస్తే ఇంట్లో గొడవవుతుంది అండీ. ఇది మన పెళ్ళి అయ్యాక వేసుకోనా అడిగింది. అందుకు ఇంత పొడవుగా పెట్టించాను. లోపలికి వేసుకో గాయత్రీ! నాలుగు నెలలపాటు నా గుర్తుగా నీ దగ్గరే ఉండనీ. నీ పక్కింటి రాంబాబు ఇంట్లో ఉన్న లాండ్ ఫోన్ కి వారానికి ఒకసారి ఫోన్ చేస్తాను. కుదిరితే నువ్వు మాట్లాడు అని అన్నాడు. అతని కౌగిలిలో ఒదిగిపోయింది. వయసు వేడిలో అంత దగ్గరగా ఉన్న చెలికి దూరంగా ఉండలేకపోయాడు జనార్దన్. ఆమెని వారిస్తున్నా వినకుండా ఆమెను ముద్దులతో ముంచెత్తి ఆమెలో ప్రణయావేశం రగిల్చి ఆమెలో కలిసిపోయాడు. ఆవేశంలో ఒకటి అయినా ఆ తరువాత ఆమెలో భయం తారాస్థాయికి చేరుకుంది. భయంగా అతని హృదయంలో ఒదిగిపోయి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న గాయత్రిని గాఢంగా చుట్టుకుని గాయత్రీ! నీ కంటిలో నీరు నేను బ్రతికి ఉండగా చూడరాదు. గుర్తుంచుకో. నువ్వు నా ప్రాణం. నీకు అంత భయంగా ఉంటే ఈ రోజే దుర్గమ్మ గుడిలో మా కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్ళి చేసుకుంటాను. వెళ్దాం గుడికి అని అడిగాడు. వద్దులెండి. నా పెళ్ళి ఘనంగా జరగాలి అని నా కోరిక. మీరు దుబాయ్ లో పని ముగించుకుని వచ్చేవరకు నేను ఎదురు చూస్తాను అని చెప్పింది అతని ప్రేమ మీద భరోసాతో. అది నా గాయత్రి అంటే ఆమె చెక్కిళ్ళు ముద్దాడాడు. కాలేజీ వదిలే సమయానికి ఆమెను వదిలి అతను మరుసటి రోజు దుబాయ్ కి ప్రయాణమయ్యాడు.